మామ ఇప్పుడే మూవీ అయితే కంప్లీట్ చేశా. మూవీ విషయానికి వస్తే కిట్టు మ్యాన్ మూవీ చాలా అంటే చాలా నచ్చేసింది గాయస్. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ లైక్ చేయండి. హీరో చిన్నప్పటి సందే ఇంటెలిజెంట్ అనుకోవచ్చు. హీరో చిన్నప్పటి సందే ఒక అడ్డదారిలో పోవాలని అనుకుంటాడు. చిన్నప్పటి సందే గవర్నమెంట్ నుంచి ఎవరికి తెలియకుండా ఎలా డబ్బులు సంపాదించాలో హీరో కొత్తగా ఒక వంద రూపాయల నోట్ని అయితే రిలీజ్ అయితే చేస్తాడు. కానీ గవర్నమెంట్ అయితే ఊరుకుంటుందా? హీరోని పట్టుకున్నారా లేదా అనేది ఈ మూవీ స్టోరీ. మాటలో చెప్పాలంటే ఈ మూవీ ఎలా ఉంటుందంటే లక్కీ భాస్కర్ మూవీ చూసే ఉంటారు కదా, ఒక్క ఫైట్ లేకుండా ఈ మూవీ అలానే ఉంటుంది అనుకోవచ్చు. మూవీ స్టార్టింగ్ కాంచి లాస్ట్ ఎండింగ్ దాకా కూడా ఎక్కడ కూడా లాగ్ అయితే అనిపించలే. కామెడీ సీన్స్, కొన్ని కొన్ని సీన్లల్లో టెన్షన్ సీన్స్ ఇవన్నీ కూడా ఓకే ఓకే అనిపించినాయి. మూవీ చైనీస్లో విడుదలై కొన్ని రికార్డ్స్ బద్దలు కొట్టింది. ఇప్పుడు మన తెలుగులోకి వచ్చేసింది అనుకోవచ్చు. తెలుగు డబ్బింగ్ అయితే పర్లేదు అనిపించింది. మూవీని ఫ్యామిలీతో హండ్రెడ్ పర్సెంట్గా వాచింగ్ చేయొచ్చు. బ్యాడ్ లాంగ్వేజ్ అయితే ఎక్కడ కూడా లేదు. ఫస్ట్ హాఫ్ వరకే ఓకే ఓకే అనిపిస్తే సెకండ్ హాఫ్ వేరే రేంజ్లో ఉందనుకోవచ్చు. మూవీలో బాగా నచ్చినాయి సెంటిమెంట్ సీన్స్ వేరే లెవెల్లో ఉన్నాయనుకోవచ్చు. అలాగే డైరెక్టర్ కొన్ని మూవీస్ తీశాడు, అవి వేరే లెవెల్లో ఉన్నాయి. కానీ ఈ మూవీతో ఒక కంబ్యాక్ అయితే చేశాడు అనుకోవచ్చు డైరెక్టర్. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా పర్లేదు అనిపించింది. మీకు ఈ మూవీ కావాలంటే ప్రైమ్ వీడియోలు దొరికింది, పోయి చూడండి. మన ఛానల్ ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయండి. Please support me.